ఇంకా రాజు కావ్య అయితే గొడవ పడుతూ ఉంటారు. రాజేమో నేనే కరెక్ట్ అని అంటుంటే కావ్య ఏమో నేనే కరెక్ట్ అనేసి అంటుంది. ఈలోగా అపర్ణాదేవి అయితే అక్కడికి వచ్చి ఎందుకు మీ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు అనేసి అడుగుతూ ఉంటుంది. అడగగానే ఇంకా కావ్య అయితే అంటుంది, అత్తయ్య మమ్మల్ని ఒకరు సేవ్ చేశారు అనేసి చెప్పాం కదా, వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం అనేసి ఈ కావ్య అయితే అంటుంది. అలా అనగానే ఇంకా అపర్ణాదేవి ఏమో అంటుంది, అమ్మ కావ్య బర్త్డే పార్టీకి ఆవిడని కూడా పిలుద్దాం కానీ అనేసి అంటుంది. అలా అనగానే ఇంకా కావ్య అయితే ఫోన్ చేసి ఇస్తుందనమాట అపర్ణ చేతికి. అయితే అపర్ణ చేతికి ఇవ్వగానే ఇంకా అపర్ణాదేవి అయితే రేవతికి కాల్ చేస్తుంది. కాల్ చేయగానే రేవతి ఏమో హలో కళావతి చెప్పు అనేసి అంటుంది. అలా అనగానే కళావతి కాదండి, నేను వాళ్ళ అత్తయ్య అపర్ణాదేవిని అనేసి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంకా రేవతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా రుద్రాణి రాహుల్ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు, ఎవరికి మా వదిన ఇప్పుడు కాల్ చేసింది అనేసి. ఇంకా రేవతి ఏమో చెప్పండమ్మా అని అనేసరికి నెక్స్ట్ వస్తున్నది మా మనవరాలికి బర్త్డే ఉంది, మీరు ఆ బర్త్డే పార్టీకి తప్పకుండా రావాలమ్మా అనేసి అంటుంది. అలా అనగానే ఇంకా రేవతి అయితే తప్పకుండా వస్తానమ్మా అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రేవతి కూడా ఇక్కడ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. If you like this video, please subscribe our channel and like the video please. Thank you.